హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో షేర్ చేస్తున్నాను. సో టీటీహెచ్ సునీత గారు మీ అందరికీ నాకంటే ముందుగానే పరిచయం ఉండి ఉంటుంది. ఫస్ట్ అయితే మ్యామ్ని పరిచయం చేసేస్తాను. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
సో చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలుసుకోవడం అయితే. ఫస్ట్ టైం ఫస్ట్ టైం మ్యామ్ని కలవడం, నాతో పాటు మీరు హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు.
మాకు కూడా.
అంటే మా వాళ్ళలో చాలా మంది కామెంట్స్ కూడా చేశారనమాట. సో ఈ ఇత్తడి ప్రపంచాన్ని మా వాళ్ళకు కూడా చూపించమని చెప్పేసి.
చూపించమనా? Thank you, thank you so much for coming. And నేను కూడా ఎప్పటి నుంచో చూస్తూ ఉంటా కొన్ని కొన్ని వీడియోస్, అనుకోకుండా ఇట్లా కొన్ని కొన్ని అంటే మనం స్క్రోల్ చేసేటప్పుడు కనిపిస్తూ ఉంటాయి కదా, హైలైట్గా ఉన్నాయి ఓపెన్ చేస్తూ ఉంటాం.
ఓకే, మీకు అంత టైం ఉంటుందా? అవునవును అవును. ఓకే, సో మీ ఇంట్రో ఒకసారి మా వాళ్ళకు కూడా, పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్ అంటారు కదా,
చెప్పాలా? పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాము ఆశిస్తున్నాము
ఆశిస్తున్నాం అందరికీ. సో ఈ ఇత్తడి ప్రపంచాన్ని నిజంగా అంటే ఫస్ట్ ఎంటర్ అవ్వగానే
మీకేమనిపించింది ముందర చెప్పండి చూడంగానే.
మీరు లేరు, నేను స్టార్టింగ్ ఇట్లా వచ్చాను, కానీ ఇక్కడిక్కడ మాకు చాలా దగ్గరే. ఇప్పుడు మీరున్న ప్లేస్ వనస్థలిపురం అండి, మాకు చాలా దగ్గర అనమాట.
అవును.
కానీ ఇక్కడే ఉందని నాకు తెలియదు. వచ్చిన తర్వాత నేను కూడా మీ వీడియోస్ కొన్ని చూశాను, ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందని ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది.
అంటే వీడియోస్లో ఏదో ఒక పార్ట్లో నుంచుని మాట్లాడతాం కదా.
చెప్ అవునవును అదనమాట. నమ్మలేరు ఎన్ని రకాల ఐడల్స్ ఉంటాయో అండి. అంటే పూజకి సంబంధించినవనే కాదు, హోమ్ డెకార్ పర్పస్ అయినా, మనకి కిచెన్కి సంబంధించిన సామాగ్రి అయినా అన్ని అన్నీ ఉంటాయన్నమాట. వందల్లో కాదు వేలల్లో చూడొచ్చు. నాకు తెలిసి హైదరాబాద్లో అన్నీ ఒకే చోట, లైక్ కిచెన్కి సంబంధించిన, పూజకి సంబంధించిన ఐడల్స్ అయినా, డెకరేటివ్ పర్పస్ అయినా కూడా ఇంత హ్యూజ్ కలెక్షన్ అయితే మీ దగ్గరే, మనకి దగ్గర ఉన్న ప్లేస్లో చూడటం.
మీరే చెప్పాలి ఎక్కువ, మాకంటే మీరే తిరుగుతూ ఉంటారు కదా, అంటే షాప్స్ ఎక్స్ప్లోర్ చేస్తుంటారు కనుక మీకు తెలియాలి.
సో అందుకనే మేము రాగానే ఓకే, సో అందుకే అదనిపించింది, అందుకనే ప్రపంచం అని చెప్పారు రాగానే. సో అది మీరు కూడా చూడాలండి తప్పకుండా. వనస్థలిపురంలో రైతు బజార్కి దగ్గరే
దగ్గర అంతే సింపుల్గా సునీతాస్ హోమ్ డెకర్ అని లొకేషన్ పెట్టుకుని కూడా రీచ్ అవ్వచ్చు.
రీచ్ అవ్వచ్చు.
ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు.
యా, అండ్ ఏది నచ్చినా ఇప్పుడు చూపిస్తాను ఒక్కొక్కటి వన్ బై వన్. ఏది నచ్చినా కూడా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అబ్రాడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్.
ఉందండి, ఉంది ఉంది.
సో ఫస్ట్ ఎలా స్టార్ట్ చేద్దాము? ఇక్కడ అంటే రాగానే నాకు కనిపించింది ఏంటంటే, మీరు కన్ఫ్యూజ్ అవుతారు కదా, ఎన్ని ఉన్నాయి కదా ఏది చూపించాలి అని చెప్పేసి.
<laughs> అవును
సో నాకు ఫస్ట్ రాగానే మొత్తం కృష్ణమయం అంటారు కదా, కృష్ణుడి ఐడల్స్తోనే స్టార్ట్ చేద్దాం ఫస్ట్ అయితే.
అవును, <laughs>
ఇలా చూడండి రకరకాలుగా, అంటే ఈ ఫినిషింగ్ అంతా కూడా ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్కలాగా ఉంది.
డిఫరెంట్గా ఉంటుంది. ఇది మీనాకారి టైపు,
ఇక్కడే రాధాకృష్ణులు
సింగిల్ బేస్ మీద ఉన్న రాధాకృష్ణులు విత్ గోమాత
గోమాత. ఇవి అంటే ఇట్లా మీరు తక్కువ రావడము అని అన్నారు అట్లాగా.
రావడం. సింగిల్ బేస్ మీద వెయిట్ ఎక్కువైపోతుంది. కస్టమర్ ఎవరు అడిగితే తెప్పించాము. అదే ఇదే ఫస్ట్ టైం వచ్చినాయి ఇంత పెద్దవి.
ఓకే.
వాళ్ళ కోసం తెప్పించినప్పుడు ఎక్స్ట్రా కూడా వచ్చినాయి అనమాట. అదే సేమ్ స్టోన్ వర్క్ తోటి ఇట్లా.
ఇవి అంటే ఇవి కొంచెం డిఫరెంట్ గా కొంచెం మీనాకరీ లుక్ తో అట్లా అంటాం కదా, ఇలా ఈ మాల కూడా అంతే అందంగా ఎంబోజ్ అయి కనిపించడం అండి.
అవును.
చూడండి
ఇవి ఏంటంటే మనకి ఈ రింగ్స్ కూడా బ్రాస్వే. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట.
ఇదంతా.
కస్టమైజ్ చేపిస్తాం, అందులో కూడా మాకు ఈ కలర్ కావాలి అంటే చేపిస్తాం. మాకు కొంచెం టైం ఇస్తే కనుక చేపిచ్చిస్తాము.
ఓకే, ఇక్కడ కృష్ణుడు కొంచెం ఇటువైపు చూస్తే బ్లూ అండ్ రెడ్ కలర్ ఆ స్టోన్స్ ఇలా ఉన్నాయి కదా, అంటే ఈ అలంకరణ కదా మ్యామ్ ఇది. ఇంకా వేరే కలర్స్ లో కూడా ఉంటాయా అట్లా?
ఏదైనా ఇప్పుడు ఇది ఉందండి, ఇది గాయకృష్ణ అంటే ఇప్పుడు మన కామధేనుతోటి కలిపి ఉంది కదా, సో అట్లా మళ్ళీ బృందావనం బేస్ కాన్సెప్ట్ వస్తుంది ఇక్కడ కింద.
ఉంది పీఠం అదంతా. ఆహా, కింద వైపున కూడా ఇలా.
బృందావనం బేస్ వస్తుంది అనమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒక ఫినిషింగ్ వైజే కాదు, మనకి ఆ బేస్లు మారుతాయి. ఫేస్కి ఒక కలర్ ఉంటే బాడీ ఇట్లా ఒక కలర్, స్టోన్ వర్క్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
ఇలా
కదా మీరు ఇండివిజువల్గా చూపించాలంటే మీరు ఓన్లీ కృష్ణుళ్ళకే టూ ఎపిసోడ్స్ చేసుకోవచ్చు.
ఇలా చెయ్యొచ్చు, అంతుంది కలెక్షన్.
ఓన్లీ కృష్ణుళ్ళకే.
అలాగే వినాయకుడు కూడా అట్లా ఉయ్యాల్లో కూర్చున్నట్టు ఆర్టికల్స్ చాలా ఉన్నాయి.
అవన్నీ గిఫ్ట్ ఆర్టికల్స్ చాలా ఉంటాయి. ఇది చూడండి, ఇటు వచ్చి చూపించండి. ఆ ఈ ఫినిషింగ్ అయితే ఇది ఒక త్రీ డేస్ అవుతున్నట్టుంది వచ్చి, ఇంకా మరి ప్రైస్ కూడా పెట్టినట్లేరు.
ఓకే, కొత్తగా వచ్చాయండి
చాలా రాధాకృష్ణులు అసలు ఆ మాల ఇప్పుడు కనుక మనకి కొత్తగా వేస్తే మాల ఎట్లా ఉంటుంది అలా.
ఇది. ఆ ఫ్రెష్ గా పూలమాల వేస్తే ఎంత అందంగా.
అవును, ఆ ఐస్
ఇంకా మళ్ళీ మనకి ఆ కళ్ళల్లో కూడా అంటే ఆ ఇప్పుడు ఇటువైపు నించున్నా ఇలా చూస్తే నా వైపు చూస్తున్నట్టుగా ఉందన్నమాట, అలా ఉంది.
త్రీ డి ఐస్ లాగా పెట్టారనమాట. అవును, చాలా బ్యూటిఫుల్ పీస్. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తాయండి. ఇది చూసారా, ఇదేమో అంతకు ముందు వచ్చింది, ఇది ఒక కలర్.
ఓకే,
అంటే ఇప్పుడు ఇంట్లో బాగా డార్క్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు మనం కలర్ని ఇట్లా లైట్ చేస్తాం, అట్లా వాళ్ళ థీమ్ని బట్టి కూడా మనం కస్టమైజ్ చేపిస్తాము.
ఇలాంటివి పెట్టుకోవటానికి బాగుంటాయి. ఆహాహా,
కొంచెం వాళ్ళ ఐడియా ఇచ్చి మనకు టైం ఇవ్వాలి అంతే.
అంతే. ఆ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే కనుక
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇది అని చూపించారు అంటే మనకి ఈజీగా చేపించగలుగుతాం.
అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఫీట్స్ వరకు తీసుకోవచ్చు మనం?
కృష్ణుళ్ళు అయితే ఇవి ట్వంటీ నైన్ ఇంచెస్ అనుకుంటా ఇవి.
ఆహా, టూ ఫీట్ అయితే ఈజీగా ఉంది. చే టూ ఫీట్ చేంజే ఉంటుంది అట్లా. అంటే ఇంకా కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి కావాలంటే ఆహాహా
చేపిచ్చిస్తారు అది. అవి యాక్చువల్గా ఇప్పుడు అక్కడ నిలబడి ఉన్న కృష్ణయ్య ఉన్నారు, దానికి వెనకమాల కల్పవృక్షం ఉంది. అట్లా మోడల్స్ ఇక వాళ్ళ రిక్వైర్మెంట్ కొంచెం మనకి టైం ఇచ్చి కన్ఫామ్గా ఇది కావాలి అని ఏదన్నా ఇచ్చారు అంటే ఇప్పుడు అది చూసారండి, ఆ బొన్న చెట్టు చాలా వెయిట్ వస్తుంది.
ఇలా చూడు ఇక్కడ కదా! ఆ!
అది కింద బేస్ కూడా చాలా సాలిడ్ వస్తుంది.
ఆ! సో
బ్యాక్గ్రౌండ్ ఆ చెట్టు కూడా ఇలా మొత్తం అచ్చు.
ఆ! అచ్చు. సో అంటే కొంచెం ర్యాప్ చేశారు కాబట్టి మీకు అంత క్లియర్ గా తెలియకపోవచ్చు.
అది
బట్ చాలా బ్యూటిఫుల్ వన్ అండి.
కాదు.
కల్లారా చూడాల్సిందే.
<chuckles> అవును, నేనైతే చెప్తా కృష్ణుని కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా స్టోర్కి వస్తే ఏంటంటే ఇవన్నీ మన చీరలా కాదు కదా, ఒకసారి నచ్చకపోతే తీసి పక్కన పెట్టి వచ్చారు అంటే వాళ్ళకి ఇప్పుడు మన కంటికి ఒకటి నచ్చొచ్చు, వాళ్ళ కంటికి ఏది నచ్చ అది తీరా
కొన్ని మనం ఎంత వీడియోలో చూపించినా అది అవ్వదు. కాదు. అవును అవును, ఇంకొకటి నచ్చచ్చు. అంటే మనం కూడా ఇప్పుడు ఒకటి అనుకొని వస్తాము, నేను ఒకటి అనుకొని వచ్చాను, దానికి మించినవి ఇంకో రెండు మూడు ఉన్నాయి, అలా మారిపోతుంది అన్నమాట.
అది మెయిన్. అట్లా రండి అనే చెప్తా నేను కూడా స్టోర్కి.
ఖచ్చితంగా రావాలి.
రాలేని వాళ్ళు అబ్రాడ్లో ఉన్న పిల్లలైతే ఓపిక్గా వాళ్ళకైతే మాత్రం మా వాళ్ళు ఫోటోలు పెడతారు, ముందు ఫొటోస్ చూస్తారు, తర్వాత ఆ ఫొటోస్ని జూమ్ చేసి చూసుకోవడానికి ఉంటుంది కదా, తర్వాత మళ్ళీ video calls two three times చేసినా చాలా ఓపిక్గా చూపిస్తారు.
ఆహా, వీడియో కాల్.
అదైతే మనకి పేరుంది మా వాళ్ళకి, <chuckles> చాలా ఓపిక్గా చూపిస్తారు అని.
ఆహా, చాలా ఓపిక నిజంగా. అంటే కల్లారా చూసుకోవడం చాలా మంచిది.
టచ్ వుడ్ మా పిల్లలందరూ బాగా సపోర్ట్ చేస్తారు కస్టమర్స్కి ఏదైనా కూడా.
వచ్చింది సబ్ ఓకే, మీకు నో ప్రాబ్లం అండి. ఎందుకంటే అబ్రాడ్కి కూడా ఇక్కడ నుంచి అంటే వాళ్ళకి అక్కడ చాయిస్ ఉండదు, ఇక్కడ నుంచే తీసుకెళ్లాలని చా చాలా ప్రిఫర్ చేస్తారు.
అవును, ఇదంతా గణేష కలెక్షన్ అండి. గణేశాల్లో కూడా మీకు నంబర్ ఆఫ్ ఐటమ్ అసలు
అంటే కృష్ణుడి తర్వాత ఇంకా మొత్తం ప్లేస్ అంతా కూడా గణేష గణేష కలెక్షన్, గణేష మయం అండి.
డెకార్ పర్పస్ దుర్గా.
అది కూడా ఇలా అంటే థీమ్స్ కూడా డిఫరెంట్ గా అన్నమాట. కొంచెం పీఠం పైన కూర్చున్నట్టు కొన్ని ఉన్నాయి, ఊయల్లో కూర్చున్నట్టు కొన్ని ఉన్నాయి.
అవును,
అట్లా ఇప్పుడు ఎంట్రన్స్ లో కూడా వినాయకుడిది విగ్రహం పెట్టుకుంటున్నారు.
ఉర్లీస్ పెట్టుకుంటారు.
మెయిన్ షాప్స్లలో కూడా రాగానే ఎంట్రన్స్ లో కనిపించే విధంగా
అంటే వాళ్ళు వినాయకుడు అయితే వినాయకుడు, కృష్ణుడు అయితే కృష్ణుడు, వాళ్ళ వాళ్ళ ఇంటి దే ఉంటది కదా వాళ్ళకి పట్టి పెట్టుకుంటారు.
కృష్ణుడు మళ్ళీ అమ్మవారు అట్లా దాన్ని బట్టి ఇంటి దేవుణ్ణి బట్టి పెట్టుకుంటూ ఉంటారు. సో ఇట్లా అండి, చాలా ఉంది ఇక్కడ కూడా కలెక్షన్.
ఇప్పుడు ఇందాక మనం ఆవు కృష్ణుని చూసి పెద్దవి అక్కడ ఉన్నాయి చూసారు ఆ లైన్ లైన్, అవి ఏంటంటే మీడియం సైజ్.
అండ్ ఇక్కడ ఇందాక చూసిన పెద్ద సైజ్ అండి, వాటిలోనే అలాంటి అలంకరణలోనే ఇట్లాగా మనకి కొంచెం మీడియం సైజ్ లో ఉన్నాయి ఇక్కడ. అయితే కింద వైపు అంతా కూడా మళ్ళీ వినాయక స్వామి విగ్రహాలు ఉన్నాయి.
కొంచెం ప్లేస్ తక్కువ ఉంది మాకు, చిన్న హాల్స్ ఉండి మరి పెద్ద పెట్టినా బాగుండవు కదా, తగినట్టుగా.
బాగుంది, మన హాల్ కి తగ్గట్టుగానే పెట్టుకోవాలి. ఓకే, అయితే వినాయకుల ఈ విగ్రహాలకి కూడా సేమ్ ఇట్లాంటి స్టోన్ ఇలాంటి అలంకరణే కనపడుతుంది.
ఉంటాయండి. మీకు ఇప్పుడు ఒక విగ్రహం నచ్చింది, దానికి స్టోన్ వర్క్ ప్రెజెంట్ మా దగ్గర చేసలేదు, ఇంకో విగ్రహం స్టోన్ వర్క్ నచ్చింది అంటే అదే స్టోన్ వర్క్ దీనికి చేపిస్తాం.
ఆహాహా, అలాంటి ఆప్షన్ కూడా ఉంది.
ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైనా కూడా డైరెక్ట్గా మనం ఏదో షాపుల నుంచి కొనుక్కురావడం అట్లా కాదు, డైరెక్ట్ తయారీదారు నుంచే.
చేయిస్తారు.
ఇప్పుడు ఇది ఏంటంటే ఇది ఒక ప్రపంచం వాస్తవంగానే మీరు అన్నట్టు ఒకళ్ళ దగ్గర చేయరండి, ప్రతి వాళ్ళు అక్కడికి వెళ్తే మనం ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కొంత తయారవుతూ ఉంటుంది.
ఓకే, నిజంగా. ఈ వర్క్ అంతా
ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ అక్కడ అంతా నంబర్ అప్పుడు ఫ్యాక్టరీలాగా ఉండవు ఇవి.
ఇళ్లలోనే చేస్తారు.
మనము చాలా అసలు చాలా కష్టం, డబ్బులు ఇస్తే కొన్నిసార్లు వర్క్ చేసి రావు, చాలా ఉంటాయి కథలు ఇవి.
అదే అదే అంటే అది తయారు చేయడం స్టార్టింగ్ ప్రాసెస్ నుంచి మొదలు పెడితే మళ్ళీ ఫినిషింగ్ వరకు వేరు వేరు ప్రాసెస్ లో అవుతుంది.
<chuckles> ఆ! హ్మ్. అవును. ఆ! అది చాలా చేతులు మారి గాని మన దగ్గరికి రాదు.
రాదు.
తయారు చేసేది ఒకళ్ళు, అచ్చుపోసేది ఒకళ్ళు అయితే దాన్ని బఫింగ్ చేసే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. మళ్ళీ వాళ్ళే స్టోన్ వర్క్ దగ్గరికి పంపిస్తారు.
అది వేరే మళ్ళీ ఆ వర్క్ చేసే వాళ్ళు వేరు.
వేరే. హ్మ్. ఒకవేళ వేరే. మళ్ళీ ఒకవేళ స్టోన్ వర్క్ కాదు ఇట్లా ఫినిషింగ్‌లు మనం చెప్తాం కదా! అవి చేపించడానికి ఒకళ్ళకి అట్లా చాలా చేంజ్ అయ్యి, అయ్యి, అయ్యి మన దగ్గరికి వస్తది. <chuckles>
సో ఫైనల్ అవుట్పుట్ ఇక్కడ చూడగలుగుతాం అనమాట.
అది. హ్మ్.
సో ఒకసారి వచ్చేసేసేయండి. ఇక శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి. సో మనకి పూజకి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎలా ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. మ్యామ్ మనకి మెయిన్ థీమ్ అయితే ఇప్పుడు మా వాళ్ళ కోసం ముందుగా కొనుక్కుంటే, ముందుగా వీడియో షేర్ చేస్తే ఎక్కడ దూరంగా ఉన్నా కూడా ఆర్డర్ చేసుకుంటారు.
అవును. అవును. హడావిడి లేకుండా ఉంటుంది. హ్మ్.
అయితే మీ వీడియోలో నేను చూసింది అంటే మనకి స్టార్టింగ్ థర్టీ రూపీస్ నుంచి కూడా ఉంటాయి అని చెప్పారు.
అవును.
సో ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
<chuckles> థంబ్‌నెయిల్ అదే పెట్టాం మొన్న. ఇది ఇట్లా మనము గంధం కలుపుకోవడానికి, తులసమ్మ దగ్గర ప్రసాదాలు పెట్టుకోవడానికి అట్లా ఇలాంటివి థర్టీ, ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటాయి.
పెట్టుకోవటానికి చిన్నగా. ఓకే, ఎవరికన్నా రిటర్న్ గిఫ్ట్స్లో ఇవ్వాలన్నా ఇవ్వచ్చు, తాంబూలంతో పాటు ఇవ్వడానికి బాగుంటాయి.
ఆ! తాంబూలంతో పాటు కూడా ఇప్పుడు ఇవ్వచ్చు. ఆ! బాగా ఇప్పుడు శ్రావణ మాసం అన్ని రోజులు ఇదిగోండి. ఇవి లాస్ట్ ఇయర్ అయితే కనీసం రెండు వేల పీసులు దాకా వెళ్ళినాయి అవి.
ఓ బాగుంది.
టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అది.
ప్రసాదాలు అలా పెట్టడానికి కూడా బాగుంది.
ఆ!
టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట.
చాలా. హ్మ్.
స్టార్టింగ్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అంటారా?
స్టార్ట్ ఇంకా అవన్నీ మీకు అన్నీ
చిన్నవి ఎంత బుజ్జిగా బాగున్నాయి.
అవి సైజెస్ ఉంటాయి. అన్నీ కూడా ఏ ఐటమ్ అయినా కూడా ప్రతిదీ సైజెస్ ఉంటాయి. ప్రైసెస్ మెన్షన్ చేసి ఉంటాయి. మీరు అది చూడండి ఒకసారి ఎంత సాలిడ్గా ఉందో.
సాలిడ్ ఉంది. అండ్ మళ్ళీ ఇట్లా నక్షి వర్క్ ఇట్లా అంటారు కదా, అది కూడా టూ టెన్ రూపీస్ అనుకుంటా అండి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఇవి ఇప్పుడు అట్ ఏ టైం ఒక ఫిఫ్టీ హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఉంటాయి. ఫిఫ్టీ హండ్రెడ్ అయితే ఉంటాయి. రెండు మూడు వందలు కావాలంటే కొన్ని పీసెస్ ఉంటాయి కానీ కొన్ని మోడల్స్ ఉండవు. అవి చెప్పి చేపించుకోవాలి.
ఓకే, ఆహా, లైట్ వెయిట్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఆ, అవును.
సో ఇది మంచి వెయిట్ అండి, బాగుంది.
అవును.
త్రీ సెవెంటీ ఫైవ్ అనుకుంటా, ఇదే కదా మ్యామ్ రేట్
అది మనకి ప్రసాదాలే కాకుండా పిల్లలకి సెర్లాకులు అలా తినిపించుకోవడానికి కూడా బాగుంటాయి.
తినిపించటానికి.
ఆ,
అవును, ఇలాంటి వాటిల్లో అంటే ఇవన్నీ పాతకాలంలో అప్పుడైతే ఖచ్చితంగా ఇలాంటి వాటిల్లోనే తినిపించే వాళ్ళ పిల్లలకు కూడా.
సాలిడ్గా. ఆ, అవును. అవును. ఇంక ఇవన్నీ మీనాకారి ప్లేట్స్ ఇట్లా.
ప్లేట్స్, చిన్న చిన్న ప్లేట్స్ అండి, బాగున్నాయి. ప్రైస్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది.
త్రీ హండ్రెడ్ ఉందా? ఉమ్.
ఓకే, త్రీ హండ్రెడ్ ఇట్లా సైజ్ని బట్టి రేట్ అనేది ఉంటుంది.
అవును. ఇది సైజెస్ అన్నీ ఉన్నాయి ఇందులోనే మీకు. టెన్ ట్వెల్వ్ ఇంచెస్ డయామీటర్ వరకు ఉంటాయి అవి.
పెద్ద సైజులో. ఓకే, ఇలా మంచి సాలిడ్గా ఉన్నాయండి, బాగున్నాయి.
ఉమ్. ఎంత ఉంది అది? దాని మీద చెప్పొచ్చు మీరు ప్రైస్ మీ వాళ్ళకి.
Okay, four not five, four hundred change.
Four nine ninety five not five.
ఇంకా అవన్నీ అవే.
అలా
అటు సైడ్ జస్ట్ ట్రేస్ ఉన్నాయి, అది ఒకటి పిక్ చేయండి. అందులో కూడా అన్ని సైజెస్ ఉంటాయి.
ఒక టూ థౌసండ్ కొంచెం ఒకటేసారి ఇట్లా చూపిద్దాం. యా, ఇలా చూడండి ఇట్లాగా. సో పళ్ళు పూలు ఏవైనా పెట్టుకోవటానికి అట్లాగా.
అవును.
నేను ఇప్పుడైతే ఇట్లాంటి ట్రేస్ చూస్తే ఎంగేజ్మెంట్ పర్పస్ అయినా ఇట్లాగా తీసుకెళ్ళటానికి తీసుకోవచ్చు.
అవును, రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా తీసుకుంటారు.
చాలా ఉన్నాయండి, ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి.
అంటే బడ్జెట్ని బట్టి ఇప్పుడు ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్కి వెళ్ళే ఐటమ్సే, వాళ్ళ బడ్జెట్ని బట్టి.
మొత్తం మీనాకారి ఉందండి మొత్తం. ఇవి క్లీన్ చేసుకోవడము ఈజీయే కదా ఇట్లా
ఇది సింపుల్గా బయట వైపు క్లీన్ చేసుకోవడమే, మన లోన్ ఏం పీతాంబరీలు అవి పెట్టకుండా ఉంటే అలాగే ఉంటాయి.
పెట్టద్దు. అవును, ఇది చూడండి ఇట్లాగా. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయండి.
ఇది ఫ్లవర్ బాస్కెట్,
ఓ సో ఇదంతా అట్లా లైక్ work Stone work లాగే, అంటే ఆ షైన్ కూడా అట్లాగే ఉంది.
వర్క్ వర్క్ వస్తుంది, stone work type. అవును,
చాలా అందంగా ఉందండి.
లెవెన్ హండ్రెడ్ అనుకుంటా అది, లెవెన్ హండ్రెడ్.
ఓకే, సో ఎక్కడికైనా మనకి షిప్పింగ్ ఉంటుందండి, ఏ ప్లేస్ కైనా కూడా షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఎక్కడికైనా షిప్పింగ్.
దియాస్ అట్లా చూద్దామా? ఓకే, ఇంకా పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి మనకి.
ఆ ట్రేలు ఇందాక మీరు చూసినవి twelve to fourteen inches diameter వరకు ఉంటాయి అవి.
ఇందాక చిన్నవి చూసాం కదా, పెద్ద సైజులో కూడా ఉన్నాయి.
అలాగే మనకి జల్లెళ్ళు, మంగళ స్నానానికి జల్లెళ్ళు అని.
మంగళ స్నానానికి జల్లెలు. ఆహా, సో ఇవన్నీ కూడా పర్టికులర్ గా చూపించాలి అంటే పెళ్ళప్పుడైతే ఖచ్చితంగా ఇప్పుడు కావాలి.
అవును <laughs> అవును అవునవును.
పెద్ద పెద్ద తాంబాలాలు. ఓకే, ఇటువైపు వచ్చేస్తే సో ఇలా. సో దియాస్ కూడా సైజెస్ లో అన్ని ఉంటాయి అనుకుంటా. ఇట్లా చూడండి,
ఇవి కొంచెం సాలిడ్ గా తులసి దీపం దగ్గర పెట్టుకోవడానికి అట్లా కొంచెం ప్రొటెక్టర్ ఉంటుంది.
ఇలా.
ఆ మనకి మందంగా కూడా ఉంటుంది చూడండి పట్టుకుని మీరు.
సో గాలికి కొండెక్కకుండా ఇట్లా చిన్నవి ట్రై చేయొచ్చండి. ఇందులో కూడా ఇంకా కొంచెం పెద్ద సైజ్ కావాలన్నా ఉన్నాయి.
అన్ని సైజులు ఉంటాయి, ఏదైనా సైజులు ఉంటాయి,
అయితే ఆహా, అంటే పెద్ద సైజ్వి కూడా మనకి అఖండ దీపం అలా పెట్టినప్పుడు గాలి తగలకుండా కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. అవును.
ఓకే, సో ఇది చిన్న ఫ్లవర్స్ డిజైన్ చేసి చుట్టుపక్కల బాగుంటాయి.
<chuckles> అవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ కి బాగా వెళ్ళినాయి లాస్ట్ టైం.
ఓకే, అండ్ ఇప్పుడు శ్రావణ మాసంకి కూడా చాలా మంది ఇస్తారు కదా, one fifty rupees, just one fifty rupees.
తాంబూలంతో పాటు. అవును, one fifty rupees.
బాగుందండి. బాగుంది. ఇది చూడండి, ఆకు డిజైన్ లో ఉంది, లైట్ వెయిటే ఉందండి, బాగుంది. ఇందులో కూడా ఇంకా షేప్స్.
ఇది తాంబూలం అంటే శంఖం,
ఓకే, శంఖం షేప్ లో
దేవుడి దగ్గర మనం తాంబూలం పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టడానికి బా పెట్టుకోవచ్చు.
దీంట్లో పెట్టి పెట్టచ్చు. ఓకే,
ఇంకా ఇవన్నీ ధూపం వేసుకునేవి, ధూప్ స్టాండ్స్ లో మోడల్స్ అవి సైజెస్ ఉన్నాయి అన్ని.
సైజెస్ ఉన్నాయి, మంచి సాలిడ్ గా కూడా ఉన్నాయి. ఇట్లా ఇంకా పెద్ద సైజ్ కావాలన్నా కూడా ఉన్నట్టున్నాయి మీ దగ్గర.
పెద్ద సైజ్. అవును.
సో కామాక్షి దీపాలు అట్లాగా. ఓకే,
డైలీ వేర్ దీపాలు మన దగ్గర వన్ టెన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, వన్ ట్వంటీ ఫైవ్ నుంచి అనుకుంటా. ఎక్కడున్నాయి?
సో రోజు మనకి డైలీ వేర్ దీపం వెలిగించడానికి ఇవైతే
ఉమ్. ఇవి శంఖ చక్రాలు లైట్ వెయిట్ లో, ఇవి సాలిడ్ లో ఇలా ఇదిగోండి సాలిడ్ లో చక్కగా దాదాపు పదిహేను నుంచి ఇరవై మోడల్స్ శంఖ చక్రాల్లోనే ఉన్నాయి.
ఇంకా ఇంకా చాలా చాలా వెయిట్ ఉందండి, చాలా వెయిట్ ఉంది.
అవి చాలా వెయిట్ ఉంటాయి.
అంటే అట్లా చూస్తే తెలియదు కానీ అంటే మనకి కావాలంటే కొంచెం లైట్ వెయిట్ లో కూడా ఉన్నాయి అట్లా.
అవును మనం
ఇది చాలా ఉందండి, వెయిట్ చాలా ఉంది.
ఇప్పుడు మనకి లక్ష్మీ అమ్మవారిని పెట్టుకుని అటు ఇటు చక్కగా ఏనుగులు గజలక్ష్మి లాగా దీపం వెలిగించుకోవచ్చు చక్కగా అట్లా.
ఏనుగులు పెట్టుకోవటానికి ఆ అలా లక్ష్మీ పూజలకి పెడతాం కదా రెండు ఏనుగులు అటువైపు ఇటువైపు అట్లా అన్నమాట.
అలా
ఇవి ఇంకా ఎన్నైనా తీసుకోవచ్చు అంటారా సైజ్ ఇట్లాగా?
ఇవి అయితే అసలు ఎప్పుడు నాలుగు మూడు వందల పీసులు కావాలన్నా ఉంటాయి.
ఓకే, ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్ ఇవి?
ఇది ఇది టూ ఫిఫ్టీ పేరు, అది దాని కింద ఉండి ఉంటుంది.
త్రీ ట్వంటీ ఫైవ్.
ఇది టూ ఫిఫ్టీ స్టార్టింగ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
ఓకే, అది కూడా సైజుని బట్టి అట్లా ఉంటాయి అన్నమాట.
అవును,
ఇక్కడ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి దియా చూడండి ఇట్లా ఉంది. థౌజండ్ అనుకుంటా, ఇక్కడ స్టిక్కర్ ఉంది
మార్చి కూడా పెట్టుండొచ్చా, దాని కింద ఉందా ప్రైస్?
దీనికి పైనకి థౌజండ్.
థౌజండా?
సో ఇట్లా శంకు చక్రాలు ఇలా వచ్చేసి
అది నైన్ హండ్రెడ్. దానిలో కూడా ఆ అఖండ దీపం మోడల్స్ లో ఇది ఇది పెద్దది అన్నిటికంటే, గవాన్ లేకపోతే సింగిల్ హ్యాండ్ లో కష్టం.
పెద్దది, సింగిల్ హ్యాండ్ లో కష్టం. సో అఖండ దీపం అట్లా పెట్టుకోవాలంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు అండి. సో ఇట్లా ముక్కాలి పీటలాగా దియా అన్నమాట, శంకు చక్రాలు ఫుల్ సాలిడ్ ఉందండి ఇది మాత్రం.
అన్ని ఇప్పుడు లైట్ వెయిట్ లో ఉండేవి ఏంటంటే మనకి సింగిల్ డైలీ పర్పస్ వే ఉంటాయి.
అవి లైట్ వెయిట్ ఉన్నాయి
మిగిలినవి ఏవైనా కూడా ఫ్యాన్సీ దీపాలు ఏవైనా సాలిడ్ ఉంటేనే మనకు తరతరాలు.
సాల్, కానీ అలా ఉంటేనే వర్త్ ఇంకా.
ఇప్పుడు ఇది లైట్ వెయిట్ వచ్చింది, అది తీసుకునే వాళ్ళు కూడా తీసుకుంటారు.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అది సింగిల్ పీస్.
ఓకే, అంతే ఇంకా మన చాయిస్ ఎట్లా ఉండాలి అనుకుంటే అలా తీసేసుకోవచ్చు.
చక్క శంకు చక్ర మాది తీసుకుంటారు. ఇప్పుడు ఇందాక మీరు
సో ఒక్కటని కాదండి, ఎన్నో రకాలు అసలు.
ఇందాక మీరు అఖండ దీపానికి అన్నారు కదా, ఇట్లా ఆయిల్ ఎక్కువ పడుతుంది, పైన
ఇది కూడా బాగుంటుంది. ఇందాక చూపించిన షేప్ వేరు, అది ఇట్లా పొడవుగా ఉండింది, కానీ ఇందులో ఆయిల్ ఎక్కువ పడుతుంది.
ఎక్కువ పడుతుంది.
చాలా బాగుంటుందండి. సో ఏవైనా పూజలు ఇప్పుడు పెట్టుకోవాలనుకుంటాం కదా, శివరాత్రి ఇంకా ఏదైనా అట్లా అమ్మవారికి పెట్టుకున్నప్పుడన్నా అలా తీసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇట్లా స్టెప్స్ ఉన్నటువంటి దీపాలు చాలా మంది అడుగుతున్నారు. సో ఇక్కడ ఉన్నాయండి మనకి. ఇది ఆన్లైన్ లో కూడా సెర్చ్ చేసాము మేము, కాస్ట్ కానీ కొంచెం అనుకున్నట్టుగా అయితే కనపడలేదు అసలు.
అవునా? లేవు. ఓకే, ఇవి two three four five seven ఉన్నాయి, పెయిర్ లాగా ఉంటుంది.
సో five seven pair లాగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ అంటే టూ దియాస్ ఉన్నాయి, ఇదైతే అంటే ఈ పెయిర్ ఎలా ఉంటుంది మ్యామ్ ఇప్పుడు?
అవును, టూ ఇయర్స్ది లెవెన్ హండ్రెడ్, త్రీది నైన్టీన్ హండ్రెడ్, ఫైవ్ది త్రీ థౌజండ్ ఉంది. ఇంకా మిగిలినవి కొంచెం అటు ఇటుగా నాకు ప్రైస్లు గుర్తులేవు, ఒకసారి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే అన్ని డీటెయిల్స్ ఇస్తారు.
ఓకే యా
మెయిన్ ఏంటంటే ప్రైస్, ఈ హైట్ కూడా తెలుసుకుంటారు కదా వాళ్ళు.
దీపావళి అవునవును, వరలక్ష్మి వ్రతము పెడతారు.
వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి అటు ఇటు పెట్టుకుంటే బాగుంటుంది.
సో వరలక్ష్మి వ్రతాలకి కూడా ఇప్పుడు పెట్టుకుంటాం కదా, అటువైపు ఇటువైపు ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ అన్నమాట. స్టార్టింగ్ మనకి టూ స్టెప్స్ నుంచి ఉంటుంది అట్లాగా. సో పేరు తీసేసుకోవచ్చు, మంచి బెస్ట్ ప్రైస్లో అండి. ఇది కాకుండా నాకు ఇక్కడ ఇంకొకటి చాలా స్పెషల్ అనిపించింది ఏంటంటే తులసి కోట. సో ఇందులో కూడా సైజెస్ కూడా ఉన్నాయండి. నేను కొంచెం మీడియం సైజ్ అట్లా తీసుకున్నట్టున్నాను, ఇక్కడ చాలా ఉన్నాయి ఇట్లాగా. సో అయితే ఇది చాలా లైట్ వెయిట్ ఉంది కదా మ్యామ్, షీట్ లాగా.
అవును, షీట్ వస్తుంది అది.
ఇందులో మనం ఏదైనా పాట్ లాంటిది ఏదైనా పెట్టుకొని అట్లా పెట్టుకోవచ్చు.
మొక్క పెట్టుకోవచ్చు.
డైరెక్ట్ ఇందులోనే మట్టి పోసి అట్లా కాకుండా నా బాగా కనపడుతుంది.
అవును, పూజల దగ్గర పెట్టుకుంటాం కదా మనం, అప్పుడు నీట్గా బాగుంటుంది అందంగా.
చాలా బాగా అనిపించిందండి. ఎంత ఉంటుంది మ్యామ్ ఇది ప్రైస్?
దాని మీదే ఉంటుంది, దాని మీద లేకపోతే నాకు కూడా తెలియదు.
కొన్నిటి పైన అయితే లేదు, కొన్ని అట్లా స్టిక్ చేసింది.
అంటే
నేను ఇక్కడ ఉంటే ఫస్ట్ ఇది చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను మీకు కూడా. సో ఇంకా ఏం చూపిస్తారు మ్యామ్ మాకు? కలశం.
ఇది ఇదైతే అసలు మేము స్టార్ట్ చేసిన డే వన్ నుంచి ఏ ప్రైస్ ఉందో అదే, ఎందుకంటే అంత సేల్ ఉంటుంది అది.
ఓకే, ఇది fix.
అది seventeen hundred Fix.
Okay, చాలా బాగుంది, వెయిట్ సాలిడ్ ఉంది.
చాలా ముద్దుగా ఉంటుంది డెకరేషన్ పర్పస్. వెయిట్ కూడా చాలా
ఇందులో ఏమైనా మనకి సైజెస్ ఉంటాయా లేదంటే ఇదే Single size?
లేవు లేవు సింగిల్ సైజ్.
చాలా బాగుందండి. అంటే మేడం వాళ్ళు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫుల్ సేల్ అంట ఇంకా. సో దియాస్లో కూడా ఇంకా ఫ్లవర్ మోడల్ కానీ
కొన్ని ఏంటంటే ప్రైసెస్ పెరిగితే పెంచుతూ ఉంటాము, కొన్ని ఇక దానికి ఉన్న సేల్ని బట్టి పెంచాలనిపించదు. అంటే ఎక్కువ డిమాండ్ ఉన్న దానికి పర్లేదు, వర్కౌట్ అవుతుంది అనుకుంటాం.
లెవెన్ హండ్రెడ్ పెయిర్
లెవెన్ హండ్రెడ్ పేర్ అది కూడా.
పెయిర్. సో ఇట్లా ఇంకొంచెం చిన్న సైజులో
ఇక మన దగ్గర ఉన్న వాటిలో ఇదొకటి బాగా
బాగా అంటే హై డిమాండ్ ఉన్నటువంటి six fifty six fifty ఏనండి సింగిల్ పీస్.
డిమాండ్, మామూలుగా వాళ్ళు అసలు వాళ్ళు photo six fifty single piece.
ఫైవ్ వచ్చాయి దియాస్.
అది ఇది థౌజండ్ వరకు ఉంది, ఇది థౌజండ్ రూపీస్ పెద్దది.
ఇంకొంచెం పెద్దగా ఇట్లా. సో ఏ పూజలకైనా కూడా నిజంగా ఇట్లాంటివి ఉన్నప్పుడు ఆ కలే వేరు అట్లా.
అవి కూడా అంతే అమ్మ. అవును, ఇవి కూడా చూడడానికి చిన్నగా ముద్దుగా బాగుంటుంది. ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతానికి చక్కగా లక్ష్మీ అమ్మవారికి కమలంలో దీపంలాగా అన్నట్టు
చిన్న ఫ్లవర్ వచ్చి చూడండి అట్లా. ఇది అంటే ఇట్లా డిటాచబుల్ వాష్ చేసేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు అట్లా.
డిటాచబుల్.
చిన్న సింగిల్ దీపం పెట్టాలనుకున్నా కూడా
అది ముత్యాల హారతి ఇస్తారు కొంతమంది, అట్లా ఇచ్చడానికి ఇవ్వడానికి కూడా వాడుకోవచ్చు. కింద ముత్యాలు పోసుకుని
పనికి వస్తుంది. ఇట్లా పైన అదే దీపం పెట్టుకొని హారతి ఇవ్వడానికి కూడా తీసేసుకోవచ్చు. ఎన్నో డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, చాలా.
కేరళ దీపం స్టైల్.
ఈ సైజ్ చూడలేదు మేము, ఎందుకంటే కొంచెం పెద్దవే ఇలాంటి వాటిల్లో కుందులు కనబడతాయి కదా.
అవును, మనకి యూజువల్ గా డెకార్ పర్పస్ పెట్టుంటాయి కదా.
ఓకే,
నైన్ హండ్రెడ్ పేర్ అనుకుంటా.
నైన్ హండ్రెడ్. సో దానిపైన అయితే మెన్షన్ చేసలేదు.
Nine hundred
nine hundred pair అండి, రెండు రెండు దీపాలు అట్లాగా. Eight hundred.
eight hundred pair లోపు, లైట్ వెయిట్ కానీ ఆయిల్ బాగా పడుతుంది.
okay, కొంచెం లైట్ వెయిట్ ఉన్నాయి అట్లా.
సో అంటే బడ్జెట్ రేంజ్ సో ఇలా అండి, అంటే దేవుళ్ళ విగ్రహాలు పెట్టుకోవడానికి పీటల్లాగా చౌకీలు అనమాట.
ఒక్క నిమిషం.
ఇందులో కూడా ఈ రౌండ్ షేప్ ఇట్లా ఉంది కదా, పీటల్లాగా కొంచెం ముక్కాలి పీటలు వచ్చేసి ఇట్లాంటి స్టైల్లో కూడా ఉన్నాయి.
అవి అవును,
స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ అని అన్నారు ఇందులో. అట్లా దీంట్లో కూడా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఉందండి ఇక్కడంతా.
సింగిల్ విగ్రహాలు చిన్నవి పెట్టుకోవాలన్నా ఇది two twenty five rupees, two twenty five two seventy five అది చూడండి.
ఆహా, పీట టూ సెవెంటీ ఫైవ్. చిన్న చిన్నవి ఇలా కావాలంటే తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ మనకి పూజా మందిరంలో చిన్న విగ్రహాలు ఎక్కువ తీసుకుంటాం కదా, సో వాటి పర్పస్ చాలా బాగుంటాయి. అట్లాగే ధూప్ స్టిక్కి పెట్టుకోవడానికి ఇలాంటివి చాలా ఉన్నాయి.
లేని ఐటెం లేదు వచ్చారంటే ఇంకా చెప్పండి అదేంటిదో.
అన్నీ ఆల్ ఇన్ వన్. ఇది మ్యామ్ కుంకుమ అంతేనా, ఇంకేదైనా స్పెషల్గా? ఓకే,
కుంకుమ, పసుపు, గంధం అన్నీ వేసేసుకోవచ్చు.
అన్నీ పెట్టుకోవచ్చు, ఎందుకంటే త్రీ ఉన్నాయి మనకి.
కొంచెం
టార్టాయిస్ షేప్లో ఇంకొకటి ఇది కూడా బాగుంది.
అది ఇంతకు ముందు కాటుక పెట్టేవాళ్ళు, ఐడియా ఉందా?
చిన్న పిల్లలకి అంటే వెండిది చిన్నది ఉండేది.
ఆ టైపు దానిలో కూడా త్రీ వస్తాయి. అవును.
సో అట్లా చాలా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్స్. ఇది చూడండి, ఇది కూడా ఆ పర్పసే. ఓకే, ఆహాహా, విష్ణుమూర్తి అట్లాగా ఉంది. ఎలాంటి ప్రైస్లో ఉంటాయి మ్యామ్ ఇవన్నీ?
దానిపైన
ఎయిటీన్ ఎయిటీన్ చే ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్, అంటే చాలా సాలిడ్ ఉంది ఇది. ఇంకా చిన్న చిన్న ఆర్టికల్స్ అట్లా రిటర్న్ గిఫ్ట్లో ఇవ్వాలి అంటే ఓకే.
కుంకుమ భరణులు వంద రూపాయల నుంచి ఉన్నాయి.
ఇలా చూడండి, బాగుంది ఇది. రిటర్న్ గిఫ్ట్స్ లాగా కూడా చాలా బాగుంటాయి.
ఇవి
One one fifty one fifty one fifty rupees అండి చిన్నది.
ఇది వన్ ట్వంటీ ఫైవ్, ఇది వన్ ట్వంటీ అట్లా.
సో లైట్ వెయిట్ బాక్స్ type ఉంది ఇది ఇట్లాగా.
ఇది హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ నుంచి start.
Okay, hundred rupees light వెయిట్లో ఉన్నాయి. సో ఒకసారి వస్తే మాత్రం మీరు చాలా కలెక్షన్ తీసుకోవడానికి ఉంటుందండి. ఇంకెక్కువ క్వాంటిటీలో కావాలనుకోండి, లైక్ ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా కూడా కొంచెం టైం ఇస్తే అవన్నీ ఓకే
చూపి చేపిస్తాం. కుంకుమ భరణులు అయితే ఉంటాయి, వంద రెండు వందలు అంటే ఉంటాయి, కానీ ఇంకెక్కువ కావాలి అంటే ఇప్పుడు సీజన్ కదా, సీజన్ అంటే అందరూ తాంబూలం ఇవ్వడానికి అట్లా ప్రతి వాళ్ళు పది పదిహేను తీసేసుకుంటా ఉంటారు.
కావాలి అంటే మాత్రం ఇవి ఎక్కువ తీసుకుంటారు. కుంకుమ భరణులు ఈజీగా తీసేసుకుంటారు. సో ఇవి అది కూడా ఇది చాలా స్పెషల్, మళ్ళీ రాజస్థానీ స్టైల్లో అనమాట.
బ్రాస్ గ్లాసెస్
సో సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చు కదా మనం, మన ఇష్టం.
ఏవైనా మన ఇష్టం.
సో మనకి పూజ కోసం కలశం పెట్టుకోవాలి అంటే రకరకాల డిజైన్లో ఉన్నాయండి. ఇవైతే హాట్ సేల్ అట, చాలా ఉన్నాయి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. Four seventy five starting price అనుకుంటా. నేను చూపించేది అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అక్కడ నుంచి మనకి థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయండి. అండ్ చిన్నవి ఇలాంటివి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా ఇంకా చిన్న సైజులో బుజ్జి బుజ్జి ఉన్నాయి.
ఇంకా బుజ్జివి కూడా ఉన్నాయి.
పిల్లలకి కూడా ఆడుకోవడానికి ఇవ్వచ్చండి. గిఫ్ట్ సెట్ కూడా ఉన్నట్టుంది కదా మ్యామ్, చూసా?
అంటే కొంతమందిది చిన్న పూజ గది ఉంటది కదా, పూజ గదిలో కూడా కొంతమంది వాటర్ అట్లా ఎప్పుడు పెట్టుంచుతారు.
అవును, పెట్టి పెడతారు అట్లా, అలా కూడా పెట్టుకోవచ్చు.
అట్లా చిన్నవి.
సో ఇంకా ఇవి తెలిసిందే కదా,
పంచహారతులు, ఏకహారతులు,
అన్ని సైజెస్ ఉన్నాయి ఇందులో కూడా, ఏవి కావాలంటే అవి తీసేసుకోవచ్చు. ఇక్కడ సునీత హోమ్ డెకార్స్లో నేను కొంతవరకు మాత్రమే కలెక్షన్ మీకు షేర్ చేశానండి, ఇంకా చాలా ఉన్నాయి. మీ అందరికీ కూడా ఇంకా డీటెయిల్ వీడియో కావాలి అని అనిపిస్తూ ఉండొచ్చు. కాకపోతే యూజ్ కలెక్షన్ కాబట్టి కొంత లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ కలెక్షన్ అయితే షేర్ చేశాను. ప్రైస్ ప్రైస్ రేంజ్ అయితే అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. పర్టికులర్గా మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పిక్ అయితే షేర్ చేసేసేయండి, మీకు ఆర్డర్ చేసేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. అండ్ స్టోర్ వచ్చేసి వనస్థలిపురం రైతు బజార్ దగ్గరే ఉంటుందండి. లొకేషన్ లింక్ కూడా ఇచ్చేస్తాను, ఈజీగా రీచ్ అయిపోవచ్చు. హ్యూజ్ వెరైటీస్ ఒక్కసారి చూడండి, ఇత్తడి ప్రపంచం ఒక్కసారి విజిట్ చేసేసేయండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది కూడా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.